కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
సేవ్ కావలి అనే నినాదంతో కావలి పట్టణానికి చెందిన సుమారు ఇరవై ఐదు మంది యువకులు కావలి అభివృద్ధి కావాలంటే కావ్యతోనే సాధ్యమని వాళ్ళు ఈరోజు ప్రతి గడపకు వెళ్ళి కావ్య గెలుపు కోసం కృషి చేస్తున్నారు. అసలు కావ్యానే ఎందుకు ఎంచుకున్నారు? ఈ గెలుపు కావ్య సేవ్ కావలి అనే నినాదం ఎందుకు పెట్టారు? ఆ యువకులను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఎన్ని రోజులుగా మీరు ఇక్కడ అంటే వార్డులో తిరుగుతున్నారు? అసలు సేవ్ కావాలి అనే నినాదంతో మీరు ఎందుకు బయటకు వచ్చారు?
సార్, ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు. మేము కావలిని కాపాడుకోవాలనే ఒక నిర్ణయంతో కావలిలో జరుగుతున్న అభివృద్ధిని ఏం జరిగింది అని చెప్పి ప్రశ్నిస్తూ కావలి అభివృద్ధి చెందాలనే నినాదంతో కావ్య కృష్ణారెడ్డి గారు అయితేనే కావలిని అభివృద్ధి చేస్తారని బలంగా నమ్మి ఈరోజు స్వచ్ఛందంగా మేము ఒక ఇరవై ఐదు మంది యువత కావల్లో తిరగడం మొదలుపెట్టామండి. ఇది ఏ పార్టీకి సంబంధం లేదు. కావల్లో జరుగు జరగాల్సిన అభివృద్ధి కుంటుపడిపోయి ఉంది. ఈ అభివృద్ధి అంతా కావ్య కృష్ణారెడ్డి గారు మారుస్తారనే నమ్మకం మాకు కలిగింది. ఎందుకంటే కావల్లో ఎక్కడ చూసినా దుర్గంధం, చెత్త చెదారాలు, అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, దాడులు, దోపిళ్ళు, తర్వాత పోతే హత్యా రాజకీయాలు కూడా జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే కావల్లో ఎన్నడూ లేని విధంగా ఏ సమస్య మీద అడిగినా కేసు పెట్టడం, ఏ సమస్య గురించి మాట్లాడినా వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ సంక్షేమ పథకాలు ఆపేయడం, ఇవన్నీ చూసి మేము చాలా కలత చెందామండి. కావల్లో ఇట్లాంటి భయానక వాతావరణం ఏ రోజు కూడా మేము చూసింది లేదు, పెట్టింది లేదు. మేము యువతగా ఇట్లాంటి భయానక వాతావరణం పోయి కావలంతా ప్రశాంతంగా, కావల్లో ఉండే ప్రజలు ప్రశాంతంగా సుఖ సంతోషాలతో బాగుండాలనే నినాదంతో ఉన్న అభ్యర్థులందరిలో వెతికితే కావ్య కృష్ణారెడ్డి గారు ఆ భావజాలం నచ్చి కావ్య కృష్ణారెడ్డి గారు వేసుకో ఉన్న కావలిని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన వేసుకో ఉన్న ప్రణాళికలు మాకు నచ్చి మేము కా కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించుకోవాలనే తపనతో, కావలిని అభివృద్ధి చేసుకోవాలనే తపనతో మేము కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపు కోసం మేము స్వచ్ఛందంగా ఒక ఇరవై ఐదు మంది సభ్యులు వివిధ ప్రాంతాల నుంచి, కావలి తుఫాన్ నగర్ కావచ్చు, ఇస్లాంపేట కావచ్చు, జెండా చెట్టు సెంటర్ కావచ్చు, కచ్చేరిమిట్ట కావచ్చు, రామూర్తిపేట కావచ్చు, తర్వాత అంబేద్కర్ నగర్ కావచ్చు, అరుంధతి పాలెం కావచ్చు, ఇటుపక్క పోతే సంకులవారి తోట నుంచి కావచ్చు, ముసునూరు నుంచి కావచ్చు, మా ఎనిమిదో వార్డు అలహరి వారి వీధి నుంచి కావచ్చు, కసాయి వీధి నుంచి కావచ్చు, ఇలాగా వివిధ ప్రాంతాల నుంచి ఇరవై ఐదు మంది యువకులు స్వచ్ఛందంగా గ్యాదర్ అయ్యి ఏ ప్రలోభాలకి లోను కాకుండా మేము స్వచ్ఛందంగా ఉదయం మూడు గంటలు సాయంత్రం మూడు గంటలు తిరుగుతూ కావల్లో ఏ అభివృద్ధి జరిగిందని చెప్పి ప్రశ్నిస్తూ కావలి ప్రజల్ని వేడుకుంటూ కావలిని అభివృద్ధి చేసుకుందాము, కావలిని నిజమైన కనకపట్నంగా మార్చుకుందాం అని చెప్పి పేరు పేరున అడుగుతూ ఓటు కావ్య కృష్ణారెడ్డి గారికి వేయండి, నిజమైన కావలి అభివృద్ధి చెందిద్ది, కావలితోనే కావ్య కావ్యతోనే కావలి అభివృద్ధి అని చెప్పి బలంగా నమ్మి మేము ఆ ఓటు అడగడం జరుగుతుందండి.
ఇప్పుడు మీరు ప్రతి ఒక్క ఇంటికి వెళ్తున్నారు, ప్రతి ఒక్క వార్డులో తిరుగుతున్నారు. ఎలా ఉంది రెస్పాన్స్? ఎలా ఉంది? ఎక్కడైనా మీకు అంటే ఎవరైనా ఎదురు ప్రశ్నలు అడగడం కానీ ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
మేము రోజుకి ఆరు వందల గడపలు ఏడు వందల గడపలు తిరుగుతున్నామండి. ఎటువంటి పరిస్థితుల్లో అయినా కానీ రోజుకి ఈ ఇది మా లక్ష్యము. ఖచ్చితంగా తిరిగి టౌన్ అయిపోయిన తర్వాత రూరల్ కూడా తిరగాలనే ధ్యేయంతో తిరగ తిరుగుతున్నాము. బాగా వర్క్ చేస్తున్నాము. ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఉండే యువకులు కావచ్చు, యువకులైతే మరి అన్న మీరు చెప్పింది వాస్తవం అన్న, కావల్లో జరుగుతున్న పరిస్థితుల్లో ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాము, కానీ మేము బయటికి రాలేకపోతున్నాం, మీరు స్వచ్ఛందంగా బయటకు వచ్చారు, మీ మీకు మా పూర్తి సహకారం ఉంటుంది. అది ఓట్ల రూపంలో కానివ్వండి, గలం రూపంలో కానివ్వండి, ఏదైనా కానీ మీకు సహకారం అందిస్తామని అని చెప్పడం చాలా సంతోషం. యువతలో పెను మార్పు వచ్చింది. ఇకపోతే వృద్ధులు వృద్ధులు అయితే చెప్తున్నారు, నాయన మేము కావల్లో ఇన్నేళ్ల నుంచి కాపురాలు చేస్తున్నా, ఇన్నేళ్ల నుంచి జీవనం సాగిస్తున్నా కానీ ఇటువంటి భయానక వాతావరణాలు ఇట్లాంటి రౌడీయిజాలు మేము చూడలేదు నాయన. ఈ రౌడీయిజాలు పోవాలని కోరికతోనే మేము అనుకుంటున్నాము. మీరు పిల్లలు రావడం చాలా సంతోషంగా ఉంది. మా ఓటు ఖచ్చితంగా వేసి మార్పు చెందించి మీకు మంచి భవిష్యత్తుని ఇస్తాము అని చెప్పి పెద్దవాళ్ళు ధైర్యం చెప్పడం మాకు అది చాలా సంతోషకరమైన విషయం. తర్వాత పోతే మేము ఇకపోతే మధ్యతరగతి కుటుంబాలను కానివ్వండి, పేదవారిని కానివ్వండి, ఎవరినైనా కానివ్వండి అడగ అడిగి అడిగినప్పుడు వాళ్ళు కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. అయ్యా మీ మీరు రావడం చాలా సంతోషంగా ఉంది, కావల్లో ఉండే దౌర్జన్యాలు పోవాలని మా కోరిక, మీ మీలాంటి యువకులు రావడం చాలా సంతోషం. యువ యువత రాజకీయాల్లో ఉండడం మంచిదే, కానీ ఈ రోజు పరిస్థితి అలా లేదు. దౌర్జన్యాలు, దాడులు, దోపిళ్ళు ఇవన్నీ పోయి పోయి పోవాలని చెప్పి మీరు తిరుగుతున్నారు. మీకు పూర్తి సహకారం అందిస్తూ ఉంటున్నారు. నూటికి ఎనభై శాతం ప్రజలు ఈరోజు కావ్య వెంట నడవాలి, కావ్యాన్ని గెలిపించుకుంటేనే కావలి అభివృద్ధి అని చెప్పి వాళ్ళ నోటి నుంచే వాళ్ళే చెప్తున్నారు. మేము అడగకముందే కావ్య కావ్యతోనే కావలి అభివృద్ధి సాధ్యం అని చెప్పి మా మా కరపత్రాలు చూడంగానే వాళ్ళు ఎంతో సంతోషంతో నిజంగానేనయ్యా కావ కావ్య గారు వస్తేనే కావలి అభివృద్ధి చెందుతుందని మేము నమ్ముతున్నాం బలంగా. మీరు మాకు చెప్పబడలేదు, మేమే నలుగురు చెప్పి ఓటేపిస్తామని చెప్పి చాలా హృదయ మనస్ఫూర్తిగా వాళ్ళు చెప్పడం చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉందండి.
అలాగే కావలి పట్టణం అభివృద్ధి చెందాలంటే కావ్య రావాలంటున్నారు. అలాగే ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళని అందరూ మేము కావ్యాకే ఓటేస్తామని చెప్తున్నారని మన కావలి పట్టణానికి చెందిన యువకులు చెప్తున్నారు. అలాగే ఇక టౌనే కాదు, రూరల్ ప్రాంతాల్లో కూడా ప్రతి ఒక్క గడప గడపకి వెళ్ళేసి ప్రతి ఒక్కరికి కావ్య గురించి తెలియజేస్తాము, కావ్యాకి ఓటేయమని చెప్తాము, కావ్యాన్ని గెలిపించుకుందామని చెప్తాము అని యువకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD NEWS, కావలి.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.